వికసిత్ భారత్ లక్ష్యంగా సాగుతున్న మోదీ సర్కార్ నేడు లోక్సభలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో పేదరిక నిర్మూలన, ఆహార, సామాజిక భద్రత, ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యమిచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ధరల పెరుగుదల కారణంగా మధ్యతరగతిపై భారం తగ్గించేందుకు ఆదాయ పన్ను రేట్లు, స్లాబ్లో మార్పులు చేస్తారనే సంకేతాలు వచ్చాయి. మందగించిన వృద్ధి రేటును పరుగులు పెట్టించేందుకు మరిన్ని చర్యలు ప్రకటించవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman నేడు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. రికార్డు స్థాయిలో వరుసగా ఎనిమిదోసారి ఆమె ప్రవేశపెట్టే బడ్జెట్పై దేశవ్యాప్తంగా పేదలు, మధ్యతరగతి ప్రజలు, వేతన జీవుల నుంచి పారిశ్రామిక వర్గాల వరకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఆదాయపు పన్ను విధానాన్ని మరింత సరళీకరించడంలో భాగంగా ట్యాక్స్ స్లాబుల్ని ఆరు నుంచి మూడుకు కుదించే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం గరిష్ట పన్ను రేటు ముప్పై శాతంగా ఉండగా దీనిని ఇరవై ఐదు శాతానికి తగ్గిస్తారని వార్తలు వస్తున్నాయి. మహిళలకు సాధికారత కల్పించడమే లక్ష్యంగా వారికి నైపుణ్య శిక్షణ కల్పించడంతో పాటు జన్ధన్ యోజన, ముద్ర యోజన వంటి పథకాలకు కేటాయింపులు పెంచవచ్చని తెలుస్తోంది. మార్చితో ముగుస్తున్న మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ గడువును కొనసాగించడం లేదా కొత్త పథకాన్ని తీసుకురావచ్చని భావిస్తున్నారు. సౌర విద్యుత్తును ప్రోత్సహించేందుకు పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ పథకానికి రాయితీ కోసం బడ్జెట్లో కేటాయింపులు పెంచే అవకాశముంది. గ్రామీణ పేదల సొంతింటి కలను సాకారం చేయడానికి హౌసింగ్ ఫర్ ఆల్ పేరుతో సాయం చేయనుంది. పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కోటి మంది పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్ల నిర్మాణానికి సాయం అందించనున్నట్లు ప్రకటించవచ్చని తెలుస్తోంది. రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించేందుకు రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఏడాదికి ఆరు వేలను మూడు విడతల్లో అందిస్తుండగా ఈసారి ఆర్థిక సాయం పెంచే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. స్థానికంగా తయారీ రంగాన్ని ప్రోత్సహించేందుకు రాయితీలు ప్రకటించవచ్చని తెలుస్తోంది. ప్రజల వినియోగ శక్తిని పెంచడం సహా ఉపాధి కల్పన, నైపుణ్యాభివృద్ధికి బడ్జెట్లో పెద్దపీట వేస్తారని సమాచారం. మరోవైపు కేంద్రంలో మూడో దఫా అధికారంలోకి వచ్చాక తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ప్రధాని మోదీ కొన్ని సంకేతాలిచ్చారు. పేదలు, మధ్యతరగతి మహిళల కోసం ఈ బడ్జెట్లో కొత్త పథకాలు, కార్యక్రమాలను ప్రవేశపెట్టొచ్చని సూచనప్రాయంగా పేర్కొన్నారు. పేదలు, మధ్యతరగతిపై కరుణా కటాక్షాలు కురిపించాలని లక్ష్మీదేవిని ప్రార్థించారని తెలిపారు.